సాయిరాం జై, సాయిరాం జై, సాయిరాం జై. సర్వ ప్రాణదాత ధూని ప్రజ్వలిత భక్త సేవిత రామ, దీన దయా దయాకర మా జీవితము అర్పితము రామ సాయి రామ. సర్వ ప్రాణదాత ధుని ప్రజ్వలిత భక్త సేవిత రామ, దీన దయా దయాకర మా జీవితము అర్పితము రామ సాయి రామ. సాయి సాయి శరణం రామ రామ శరణం సాయి రామ శరణం వేగిరావా, షిరిడి నిలయ శరణం సజ్జన శుభంకర దుర్జన భయంకర వేగిరావా. సాయి సాయి శరణం రామ రామ శరణం సాయి రామ శరణం వేగిరావా, షిరిడి నిలయ శరణం సజ్జన శుభంకర దుర్జన భయంకర వేగిరావా. ఓం షిరిడేశ్వర సాయి, ఓం అఖిలేశ్వర రామ, ఓం ప్రాణేశ్వర సాయి చేరిరావా. ఓం సాయేశ్వర రామ, ఓం ఆనందేశ్వర సాయి, ఓం అనంతేశ్వర రామ చూడరావా. సాయి సాయి శరణం రామ రామ శరణం సాయి రామ శరణం వేగిరావా, షిరిడి నిలయ శరణం సజ్జన శుభంకర దుర్జన భయంకర వేగిరావా. సర్వ ప్రాణదాత ధృ ప్రజ్వలిత భక్త సేవిత రామ, దీన దయాక దయాకర మా జీవితము అర్పితము రామ సాయి రామ. విశ్వాత్మమై వ్యాపించి రావా సాయి రామాయని మా పిలుపు విని కదలి రావా, మా వినతి వినిపించుకోవా. తనువు తనువున నీ తనువు నిలిపి మా తనువు పులకరించజేయవా. బూడిద చేసేయి మా చెడు తలపులను అగ్నిదుని వయసు రామ. కరుణవై కరుణ చూప భూతాత్మవై రావా, గుర గురువై దైవమై సాయి రాముడవై రావా. భక్తులకు వరమైన సాయి రామ కనిపించవా. సాయి సాయి శరణం రామ రామ శరణం సాయి రామ శరణం వేగిరావా, షిరిడి నిలయ శరణం సజ్జన శుభంకర దుర్జన భయంకర వేగిరావా. సర్వ ప్రాణదాత దుని ప్రజ్వలిత భక్త సేవిత రామ, దీన దయా దయాకర మా జీవితమర్పితము రామ సాయి రామ. విశ్వసాయి వైసా విశ్వశాంతిని కూర్చవా, కష్ట నష్టములు నివారించి ఆనందము పంచవా. సాయి సుడవై వరములివ్వవా, పలునామముల పిలిచిన భయమిచ్చి నిరంతరం నీ సేవా భాగ్యమివ్వవా. గ్రహ పీడలా నివారించు నీ దివ్యనామ మంత్రం నిరతము జపించు శక్తినివ్వవా సాయిరామ. గురువై భక్త జనాయదలో కొలువైన సాయిరామ మా దైవము నీవేనయ్యా, మా మార్గం నీవై సర్వలోక దైవమై కాపాడవా. సాయి సాయి శరణం రామ రామ శరణం సాయి రామ శరణం వేగిరావా, షిరిడి శరణం సజ్జన శుభంకర దుర్జయ భయంకర వేగిరావా. సర్వ ప్రాణదాత ధృ ప్రజ్వలిత భక్త సేవిత రామ, దీన దయా దయాకర మా జీవితమర్పితము రామ సాయి రామ.